దాదాపు ఇది వావిలాల ఖాదీ ప్రతిష్టాన్ అనే పేరుతోనే ఇది నడుస్తుంది సార్ పంతొమ్మిది ఇరవై మూడు అంటే దాదాపు వంద సంవత్సరాలు నడుపుకుంది పంతొమ్మిది ఎనభై మూడు నుంచి మన పూర్వ ప్రధాని గారు శ్రీ పివి నరసింహారావు గారు చైర్మన్గా సేవలు అందించారు చివరి దాకా రెండు వేల నాలుగు దాకా దాదాపు ఈ గ్రామంలో చుట్టూ ఉన్న పన్నెండు వందల కుటుంబాలనే సార్ అచ్చంగా చేనేత మీద మాత్రమే పొగుతారు అయితే రెండు వందల యూనిట్లు ఎక్కడా సరిపోవు సార్ ఇది వాళ్ళు ఏదన్నా ఎక్స్ట్రా పని చేసుకోవాలంటే అది వాళ్ళ కుటుంబానికి మాత్రమే సరిపోతుంది కానీ ఇట్లా పరిశ్రమలకు చేనేత కుటీర పరిశ్రమలకు ఉన్న వాళ్ళకి ఏదన్నా ఎక్కువ చేసే అవకాశం ఉందా మీ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది సార్ ఎందుకంటే మాకు ఈ మధ్యన ప్రొడక్షన్ చాలా ప్రాబ్లం అయిపోయింది ఇప్పుడు నేను దానికి సేవలు అందిస్తున్నాను సార్ చైర్మన్గా ఇది మీ ద్వారా ప్రభుత్వానికి ఇది విన్నవించుకుంటున్నాను సార్ ఎందుకంటే ఈ రెండు వందలు ఎక్కడికి సరిపోదు సార్ ప్రొడక్షన్ బాగా ఎఫెక్ట్ అయిపోయింది చాలా స్లో డౌన్ అయిపోయింది సార్ దాదాపు నాలుగైదు వందల దాకా ఇంక్రీజ్ చేస్తే ఇది స్పెషల్లీ కుటీర పరిశ్రమలు ఏదైతే నడుపుతున్నారో పన్నెండు వందల కుటుంబాలకు సంబంధించిన విషయం కనుక దీని గురించి ఆలోచించిందిగా మనం మన వేసుకుంటున్నాం సార్ ఈ గృహజ్యోతి పథకం కింద అర్హులైన వారందరికీ ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతున్నది ఇప్పుడే శ్రీమతి వాణిదేవి గారు చెప్పినట్టు రెండు వందల యూనిట్స్ అనేటివి చాలా సందర్భాల్లో క్రాస్ అవుతున్న నేపథ్యం కూడా ఉంది ఈ నెల రెండు వందలు వచ్చి రెండు వచ్చే నెల రెండు వందలు ఒక్కటి వచ్చినా కూడా ఆ స్కీమ్ గల్లంత అవుతున్న పరిస్థితి ఉంది దయచేసి అటువంటి వివరాలు కూడా ఏమైనా ఉంటే మంత్రి గారు సభ దృష్టికి తీసుకొస్తే బాగుంటుంది ఏదైనా ఒక పాలసీ మేకింగ్లో భాగంగా చేస్తే బాగుంటుంది రెండోది ఏంటంటే సార్ ఎట్లయితే ఇది రెండు వందల యూనిట్లు అర్హులైన అందరికీ ఇస్తున్నారు సార్ ఇది మహిళలకే కాదు ఇట్ ఈస్ నాట్ ఫర్ ఉమెన్ పేరు మహిళ మనం జ్యోతి అని పేరు పెట్టుకున్నాం ఎందుకంటే ఆ కుటుంబంలో వెలుగులు నింపుతున్నాం కాబట్టి జ్యోతి అని పెట్టుకున్నాం అందరికీ ఇస్తున్నారు నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా స్కీమ్స్ కూడా అందరికీ ఇవ్వండి ఇప్పుడు మనం కళ్యాణ లక్ష్మి వస్తుంది ఆ కుటుంబానికి దక్కుతుంది భార్య భర్తలకు ఇద్దరికి దక్కినట్టే అది మరి అదేవిధంగా ఉచిత బస్ రవాణా కూడా ఇద్దరికి ఇవ్వండి ఒకరికే ఇవ్వడం వల్ల ఎట్లయినా ఆర్థిక స్తోమత లేని వాళ్ళకే కదా మనం ఇచ్చేది ఎవరు బస్సులో ట్రావెల్ చేయడానికి సిద్ధపడే వాళ్ళకే ఇస్తున్నాం కదా ఇదే స్కీమ్ని అన్నిటికీ ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందని కూడా ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాం సార్ సార్ గౌరవ సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలో అధ్యక్ష వావిలాల సొసైటీకి సంబంధించి ఈ ప్రశ్న లేకపోతే ఈ సమాధానం ఆ సమాధానం కూడా గృహజ్యోతికి సంబంధించినటువంటి అంశం అధ్యక్ష గృహజ్యోతి డొమెస్టిక్ కన్జంప్షన్స్ వరకే ఇది అయినటువంటిది రెండు వందల యూనిట్లు ఇచ్చేది కూడా సరే వ్యూవర్స్ సంబంధించి ఏదైనా వారికి ఆలోచనలు కానీ ఏమైనా ఉంటే తప్పనిసరిగా ఇంకొక ఫామ్లో వస్తే వాటికి సమాధానం చెప్పడానికి నేను అభ్యంతరం లేదు అధ్యక్ష అట్లాగే రెండు వందల యూనిట్లు వర్కే ఇస్తా ఉన్నారు రెండు వందల ఒకటి దాటినా రెండు దాటినా కానీ ఇది ఎగిరిపోతుందని గౌర సభ్యులు చెప్పారు నిజమే అధ్యక్ష ఇది ఈ స్కీమ్ ఈజ్ మెంట్ ఓన్లీ అప్ టు టూ హండ్రెడ్ యూనిట్స్ వరకే టూ హండ్రెడ్ యూనిట్స్ వరకే దీన్ని పరిమితం చేసి స్కీమ్ డిజైన్ చేయటం జరిగింది అది దాటితే చెల్లించలేము అధ్యక్ష దాని స్కీమ్ ఉద్దేశం కూడా అదే అట్లాగే మహిళలకే ఇస్తూ ఉన్న అంటే సభ్యురాలు అడిగిన ప్రశ్న కానీ గౌరవ సభ్యుడు అడిగిన ప్రశ్న కానీ కుటుంబం మొత్తం మహిళలు కూడా ఉంటారా అధ్యక్ష ఇది మొత్తం ఫ్యామిలీ యూనిట్గా తీసుకొని ఇస్తా ఉన్నాం థ్యాంక్ యూ అధ్యక్ష నమస్కారం